నిన్న చత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి. చత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి అంటే హిందువులందరికీ ఎంతో ఆనందం, ఉత్సాహం. ఈ ఆనందంలో, ఉత్సాహంలో వారి జయంతి వేడుకలు జరుపుకుంటుంటే కొంతమంది ఈ చత్రపతి శివాజీ మహారాజ్ గారు ఏ మతాన్నైతే వ్యతిరేకించారో ఆ మతం వాళ్ళే వచ్చి చత్రపతి శివాజీ మహారాజ్ హిందువు కాడు, అసలు ఆయన క్షత్రియుడే కాదు అనేటువంటి కుత్సితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మతః ఇటు గుణః క్షత్రియుడే. ఆయన పట్టాభిషేకం జరిగింది కూడా క్షత్రియ పరంగానే. ఆయన్ని ఏ బ్రాహ్మణుడు వ్యతిరేకించలేదు. అలాగే కొంతమంది వర్గ విద్వేషవాదులు వచ్చి ఆ వర్గం పూర్తిగా హిందూ దేవుళ్ళని నమ్మము అని ప్రతిజ్ఞ బహిరంగంగా చేసి హిందువుల ఓట్ల కోసం చత్రపతి శివాజీ మహారాజ్ మావాడే అని చెప్పటం కూడా ఎంతో శోచనీయం. ఎందుకంటే చత్రపతి శివాజీ మహారాజ్ పోరాడింది, ఆయన మనస్సులో ఉన్నది అనుక్షణం హిందుత్వం కోసమే, భారత జాతి కోసమే.